5 నిమిషాలు. అందుకే కూర్చున్నావా?
అందరికీ నమస్కారం. ఈ వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరూ, ఇక్కడ ముఖ్యంగా సీనియర్ మోస్ట్ మన పాండన్న గారు, కృష్ణమన్న గారు, సాయిబాబా గారు, అంగే వెంకన్న గారు, లింగిలి వెంకన్న గారు, పెద్దమనిషి మన తూర్పు ముక్క శివన్న గారు, సీను, మరి సత్యం గారు, మన కొత్త శివన్న గారు, ధర్మన్న గారు, నారాయణ గారు, ప్రకాశన్న గారు, చంద్రమ్మ గారు, శివ గారు, చరణ్ అందరినీ, ఈరోజు మహేష్ అందరినీ కూడా అనాలని పేరు చెప్పాలి, ఎవరు చెప్పకుండా. ఎందుకంటే ఇంతమంది ఉన్నా సంతోషం. ఎందుకు చెప్పాలా, ఆ ముదిరాజ్ జోగిపేట మొత్తం ముదిరాజులు కూడా 50 మంది ఉన్నారు. వాస్తవంగా చెప్తాను, మనం 10 మందిమైనా ఈ తూర్పు గౌని ముదిరాజ్ సంఘం నిలబెడుతున్నాం, ప్రతి ప్రోగ్రాం చేస్తున్నాం. తూర్పు గౌని ముదిరాజ్ సంఘంలో అప్పుడప్పుడు భోజనం పెట్టుకుంటాం.
7:30 మన ముదిరాజ్ సంఘం రావాలి. ఈయన అందరం టిఫిన్ చేద్దామని వచ్చినాక ఇక్కడ టిఫిన్ చేసి మనం పొద్దుగాల ఇంటికి వెళ్దాం. ఎవరో ఒక కాపీ తీసుకున్న పిల్లలు ఉంటారు ఎట్లయినా కాపీ తీసుకున్న తర్వాత ఎవరో బోనాలు తీస్తారు, ఇంటింటికి పోయి అడుగుదాం, అడుగుకుంటూ రాసుకుందాం. అదొక భాగం, అదొక భాగం, అదొక భాగం. వాళ్ళకు రిక్వెస్ట్ చేద్దాం. ఇప్పుడు పోయినసారి ఒక 18,000 బోనాలు వచ్చినాయి. ఈసారి ఒక్కోసారి 60-70 వస్తుండే. పోయినసారి తక్కువైంది. కొంచెం మనం రిక్వెస్ట్ చేద్దాం. అంటే చేయమని. ఉండని. కొంచెం ఈసారి ఇంటికి మనం పోదాం, మంచిగా మంది పోతే రిక్వెస్ట్ అనేది ఇంకా అదొక భాగమా.
చేసుకున్నా ఎవరేం పెద్ద అబ్జెక్షన్ ఏం చేయకుండొచ్చు. నేనేమనుకుంటున్నా అంటే భూస్వామి సర్వే పెట్టి ఫీడ్బ్యాక్ ట్రై చేస్తే రిస్క్ వస్తుందేమో, ఇక మళ్ళీ మళ్ళీ దానికి ఎందుకు అని నేను అనుకుంటున్నా. ఇక ఈ మాట మనం చేస్తే కూడా మళ్ళీ గల్లీలో ఎవరు కూడా చేయకూడదు అని నేను అనుకుంటున్నా. మరి మీరు అందరూ ఆలోచన చేస్తే మళ్ళీ నాటి దాకా ఎందుకు, ఈ కార్యక్రమంతోనే స్టార్ట్ అవుతుందేమో అని నా ఉద్దేశం. ఎవరు తప్పుగా నేను ఏమన్నా వస్తే తప్పుగా వాయించాను.
బోనాలు కూడా
అది ఆటోమేటిక్ జరుగుతుంటాయి కదా, అది అందరూ స్టార్ట్ చేస్తా అట్లా.
తూర్పుగౌని ముదిరాజ్ సంఘం సభ్యులకు, కుల బాంధవులకు నమస్కారం. ముఖ్యంగా గత 3 ఏళ్ల నుంచి ఆకుల సత్యనారాయణ చిట్టిబాబు ముదిరాజ్ గారు తన సొంత ఖర్చులతో మహంకాళమ్మ పండుగ అనేది జరుపుతున్నాడు. దానికి నేను అభినందిస్తున్నాను. ఈసారి మాత్రం ఒక మేము నలుగురం సభ్యులం అనుకున్నాం ఏంటంటే, సికింద్రాబాద్లో 5 మంది లేడీస్ బోనాలు మాట్లాడి పెట్టినాం. 5 మంది పోతురాజులను మాట్లాడి పెట్టినాం. వాళ్ళకి ఖర్చు చెప్పారు. ఖర్చు గిట్ల మీకు చెప్తాను ఇప్పుడు. వాళ్ళకి ఇట్లా వాళ్ళు రెడీ ఉన్నారు. మీరు పర్మిషన్ ఇస్తే తోలుకరానికి మేము రెడీ. భూషణం కానీ, లేని వెంకటేశం కానీ, హరి వెంకటేశం నలుగురం కూర్చొని మాట్లాడినాము. దీన్ని అమలు చేద్దామా, లోకల్ బాడీ తీసుకొని లోకల్గా కామన్గా చేద్దామా, అదొకటి చేస్తే మంచిగా హైలైట్ అయితే వాళ్ళతో మంచి ప్రోగ్రామ్ హైలైట్ అవుతుంది.